నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు ఆ యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు పదమూడు తర్వాత నుంచి సెప్టెంబరు ఒక రెండు మూడు నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరం ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనపడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనపడతాడనమాట. అయితే ఈయన ఆ సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఆ ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి ఆ అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఆ ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ ఓవర్లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే ఆ వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏమిటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను. తదుపరి రాశి Simha Rasi. ఈ రాశి వారికి ఉద్యోగంలో ఏ ఉద్యోగంలో ఉన్న వారికైనా పదోన్నతులు రావడము, ట్రాన్స్ఫర్స్ రావడము, దీంతో పాటు ప్యాకేజీలు పెరగడము వీళ్ళకి చాలా చక్కగా ఉందని అన్నట్టుగా కనబడుతోంది. అయితే దీంతో పాటు కొన్ని కొన్ని ఆర్థిక లావాదేవీల్లో అన్ని రకాలుగా చాలా మంచి ఇచ్చాడు. కానీ మీరు డబ్బు పరంగా చేసేటటువంటి ఆర్థిక లావాదేవీల్లో కొంత జాగ్రత్తలు చూసుకోండి. నష్టపోవడం కానీ, లేదా చోర భయం కానీ, లేదా అంటే ఇంకేదైనా ద్వారా స్కామ్ ద్వారా కానీ మోసపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంత జాగ్రత్తలు చూసుకుని, అంటే ఎవరికి పెడుతున్నాము, ఎంత శాతం పెడుతున్నాము, ఆ ఏ కంపెనీల్లో పెడుతున్నాము, వాటి యొక్క చరిత్ర అవి చూసుకొని ఆ లాంగ్ టర్మ్ లో పెట్టుకునేటట్టుగా చేసుకున్నట్టయితేనే మంచిది తప్ప, లేదా అంటే కనుక ఆ స్కాముల్లో ఇరుక్కునే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు రాజకీయ రంగంలో ఉన్న వారికి పూర్తి వ్యతిరేకత కనబడుతోంది. అంటే ఇన్నాళ్ళు చాలా చక్కగా ఆ మీరు రాజులు, మీరు ఇది, మీరు అది అని పొగిడిన వాళ్ళు ఈ రోజు అంటే ఈ సమయంలో కొంత వ్యతిరేకత, అంటే అలా పొగిడిన వాళ్లే ఆ కొంత ఇబ్బంది పెట్టేటట్టుగాను, విముఖత చూపించేటట్టుగాను, రాజకీయ పరంగా మీకు గౌరవం లేకపోవడం గాను, ఇలాంటి రాజకీయంగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఈ సమయంలో ఇబ్బందులు తల ఎత్తే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొన్ని అస్తవ్యస్తమైన పనులు జరగడము, లేదా కొన్ని కొన్ని ఇబ్బందికరమైన పనుల వల్ల మీరు కేసుల్లో ఇరుక్కోవటము, లేదా కోర్టుల దాకా వెళ్ళడము, అలాంటివేవో జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాంటి వాటి విషయంలో అప్రమత్తంగా ఉండడంతో పాటు అలాంటివి గబుక్కున మీకు తటస్థపడితే మీ ఇంట్లో ఎవరైనా పెద్దల సలహా తీసుకుని ఎలా బయటపడాలి, లేదా ఏం చేస్తే దీనికి మార్గం దొరుకుతుంది అని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక గుండెకు సంబంధించి, కాలేయానికి సంబంధించి, అంటే లివర్కు సంబంధించిన ఇబ్బందులు కానీ, ఆపరేషన్స్ కానీ, లేదా అంటే ప్రమాదాలు కానీ జరిగే అవకాశాలు నూటికి తొంభై ఎనిమిది శాతం కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే గతంలో రక్తపోటు అంటే బీపీ కానీ, గుండె ఆపరేషన్లు జరిగిన వాళ్ళు కానీ ఉండి ఉంటే కనుక వాళ్ళకి వాతావరణ రీత్యా కావచ్చు, లేదా అంటే మీ ఆహార వ్యవహార శైలిని బట్టి కావచ్చు, కొంత ప్రకోపించే అవకాశం కనబడుతోంది. అలాగేదైనా అనిపిస్తే డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా తీసుకోండి. అయితే వివాహం కోసం కానీ సంతానం కోసం కానీ ప్రయత్నాలు చేసే వాళ్ళకు ఆ కొంత మీరు అన్ని రకాలుగా మంచి చెడు చూసుకుని ప్రయత్నం చేసుకోండి. గుబుక్కున అన్ని రకాలుగా బాగుంది కదా అని వెంటనే వాళ్ళు వాళ్ళు ఒప్పుకున్నారు వీళ్ళు ఒప్పుకున్నారు అని గబుక్కన వెళ్ళిపోకుండా ఆ జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు ముందుకెళ్ళినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. లేదు అంటే కనుక కొంతవరకు జరిగి తర్వాత మధ్యలో ఆగిపోవడం కానీ, పెళ్ళయిన తర్వాత ఇబ్బందులు రావడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ప్రతి ఆదివారము సూర్యుడికి సంబంధించిన ఆరాధన చేయండి. అర్ఘ్యం ఇవ్వడము, ఆలయ సందర్శనం చేసుకోవడము, ఎర్రని వస్త్రధారణ చేసుకోవడము, ఎర్రని పువ్వులు కానీ ఎర్రని పళ్ళును కానీ దానంగా ఇచ్చుకోవడము. దీంతో పాటు ఆ గోశాలకు వెళ్ళి అక్కడ మీ పేరిట గోవుకి ఆ గ్రాసానికి సంబంధించిన ధనం ఇవ్వడం కానీ, లేదా మీ చేత్తో మీరు ఆ గోవుకి ఆ ఆహారం పెట్టడం కానీ చేసినట్టయితే కనుక కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. ఈ సమయంలో దీంతో పాటు మీరు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని యథాశక్తి, ఇన్ని అని కౌంట్ లేదు, మీరు ఖాళీగా కూర్చున్న సమయంలోనూ లేదా పని చేస్తూ కూడా అన్యమనస్కంగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని సాధ్యమైన సార్లు చదువుకున్నట్టయితే కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. సానుకూలంలోకి వెళ్లే అవకాశం ఉంది. ప్రతికూలత తగ్గి సానుకూలమైన ఫలితాలు గోచార రీత్యా పొందే అవకాశం కనబడుతోంది. ఈ ప్రయత్నాలు చేసుకోండి. నమస్తే.